తెలంగాణ రాష్ట్రంలో మూడు షెడ్యూల్ కులాల పార్లమెంటు రిజర్వేషన్ నియోజకవర్గాలలో అక్కడ మాదిగలకు కేటాయించినందుకు నిరసనగా కంటోన్మెంట్ ఉప ఎన్నిక, ఎస్సీ నియోజకవర్గ ఉప ఎన్నిక కూడా జరుగుతున్న సమయంలో అక్కడ కూడా మాదిగలకు అవకాశం కల్పించినందుకు నిరసనగా ఈరోజు మహాధర్నా జరుగుతున్న సందర్భంగా మహాధర్నాను పూర్తిగా సమన్వయం చేసి సభాధ్యక్షత వహించిన తమ్ముడు గోవింద్ నరేష్ మాదిగ గారు, రాష్ట్ర అధ్యక్షుడు ఎంఆర్పిఎస్, ఇక్కడ పెద్దలు, మాజీ మంత్రివర్యులు, ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలు కాకముందు మాదిగలకు ఒక బలమైన గొంతుకగా నాటి నుండి ఈనాటి వరకు మాదిగ ఉద్యమానికి ఒక పెద్ద దిక్కుగా ఉన్న మా నాన్న నరసింహన్న గారికి, నా సోదరులు, ఉన్నత విద్యావంతుడు, యువ నాయకుడు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తి అనుగుణంగా ముందుకు సాగుతున్న పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు సోదరులు నేతకాని వెంకటేష్ గారికి, అదే సమయంలో నా బీసీ నాయకుడు, బడుగు బలహీన వర్గాలకు ఎక్కడ ఏ అన్యాయం జరిగినా వాళ్ళ పక్షాన గొంతుపే నా తమ్ముడు దాసు సురేష్ గారికి, విహెచ్పిఎస్ రా జాతీయ నాయకులు గోపాల్ రాంబాబు, కంటోన్మెంట్ బీజేపీ అభ్యర్థిగా ఉండబడే డాక్టర్ సోదరులు వంశీ తిలక్ గారికి, ఇంకా వేదిక మీద ఉండబడే నా సోదరి సోదరులందరికీ, ఇక్కడ ఎండాకాలం ఎండలు మండుతున్నా మా సోదరి లత అన్నట్టుగా ఆ ఎండలో వల్ల వచ్చే బాధ కంటే కాంగ్రెస్ చేసిన మోసానికి గుండెలో రగులు పోతున్నట్టుగా ఆ మంట మాకు ఆవేదన ఎక్కువైంది అన్నట్టుగా మాట్లాడిన సందర్భంగా ఇంత ఎండాకాలంలో తెలంగాణ వ్యాప్తంగా తరలివచ్చిన ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ విభాగాలకు సంబంధించిన సోదరి సోదరులందరికీ ఎప్పటి నుండో ఉదయం నుంచి నా పాత్రికేయ ఎలక్ట్రానిక్ మిత్రులు మీకు సరైన టైంలో మంచినీళ్ళు అందించలేకపోయాం, ఇంకేం అందించలేకపోయినాం, అయినా కూడా ఈ మాదిగల ఆవేదనలో ధర్మం ఉన్నదనే విషయాన్ని గ్రహించిన మీరు ఎంత ఓపికతో కూర్చొని ఈ సభ, ఈ ధర్నా సమస్యల వేదికని సమాజం దృష్టికి తీసుకురావడానికి ఉన్న నా పాత్రికేయ ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ, కొంత ఆలస్యమైన కొంత సహకరిస్తున్న నా పోలీస్ యంత్రాంగ పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నేను అన్న సుదీర్ఘమైన సందేశాన్ని అన్ని కోణాల్లో అందించడం జరిగింది. సమయం లేదు కనుక క్లుప్తమైన అంశాలు మాత్రమే మీ దృష్టికి నేను తీసుకొస్తాను. అంశాల వారీగానే మీ ముందు పెడతాను. అది పావు గంట లోపే ఈ సభను ముగించుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్నికల కమిషన్ పరిధిలో మనం ఉన్నాం కనుక అది మనసులో పెట్టుకొని వాళ్ళు సహాయ సహకారాలు ఇప్పటికీ అందిస్తున్నారు కనుక మనం కూడా బాధ్యత ఉండాలని కూడా చట్టాన్ని మనం గౌరవించాల్సిన అవసరం కూడా మనం మర్చిపోదని గుర్తు చేస్తూ అంశాల వరకు వస్తాను. మే పదమూడవ తారీఖు నాడు జరగబోయే ఎన్నికల్లో మాదిగలు, నేతకాని, మిగిలిన ఉపకులాలు, బీసీలందరూ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి నేను పిలుపునిస్తున్నా. మాదిగలు, నేతకాని మరి ఉపకులాలు, మన బీసీలందరూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను చిత్తు చిత్తుగా ఓడించాలని పిలుపునిస్తున్నా. ముందుగా మాదిగల విషయానికి కాడికి వచ్చేటప్పటికి రెండు అంశాలు, మూడు అంశాలు. నంబర్ వన్, మాదిగ ఉద్యమ ప్రధాన లక్ష్యమైన ఎస్సీ వర్గీకరణ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో పదిహేను నుండి చేయలేదు. నంబర్ వన్, మాదిగల చిరకాల ఆకాంక్ష అయిన వర్గీకరణ అమలు చేయడంలో కాంగ్రెస్ అధికారం ఉన్నప్పుడు విఫలమైపోయింది. రెండు, పదేళ్లుగా ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్, పదేళ్ల దేశంలో ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశాన్ని పార్లమెంట్లో ప్రస్తావించడంలో, పార్లమెంట్లో ఒక ప్రైవేట్ బిల్లు తీసుకురావడంలో, కేంద్ర ప్రభుత్వానికి వర్గీకరణ ఆవశ్యకత విషయంలో ఒక లేఖ రాయడంలో కాంగ్రెస్ అధిష్టానం విఫలమైంది. అధికారంలో ఉన్నప్పుడు వర్గీకరణ చేయంది కాంగ్రెస్, ప్రతిపక్షం నుండి మాదిగల పక్షాన మాట్లాడింది కాంగ్రెసు. కాబట్టి షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో కాంగ్రెస్ పార్టీ మాదిగలకు ద్రోహం చేసింది, మోసం చేసింది కనుక ఆ కోణంలో మనం కాంగ్రెస్ను వ్యతిరేకిస్తున్నాం, దాన్ని ఓడించాల్సిన అవసరం ఉన్నది. రెండోది, మూడోది, ఇప్పుడు ఇక్కడ మాదిగలు మరియు నేతకాని అని అన్నాను, మళ్ళీ నా బీసీల గురించి కూడా మాట్లాడాను. కాబట్టి ఈ ఎన్నికల్లో మాదిగలు, నేతకాని ఉపకులాలతో పాటు సమస్త నా బీసీ సమాజం కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను నేను. కారణం ఏంది అన్నప్పుడు మళ్ళీ విషయం చెప్తున్నా నేను. వర్గీకరణ అంశం కాంగ్రెస్ మాకు వ్యతిరేకమని తేలిపోయింది. రాజకీయ ప్రాతినిధ్యం కాడికి వచ్చినప్పటికీ షెడ్యూల్ కులాలకు సంబంధించిన విషయంలో షెడ్యూల్ కులాలకు సంబంధించిన విషయంలో తెలంగాణ రాష్ట్రంలో దళితుల జనాభాలో నూటికి డెబ్బై శాతం మాదిగ కమ్యూనిటీ, నూటికి డెబ్బై శాతం మాదిగ కమ్యూనిటీ.
ఈ రీత్యా మూడు లోక్సభ స్థానాలు ఎస్సీ రిజర్వేషన్కు ఎన్నికలు జరుగుతున్న సమయంలో, మరొకటి కంటోన్మెంట్ అసెంబ్లీకి కూడా ఉప ఎన్నికలు జరుగుతున్న సమయంలో రిజర్వేషన్ నాలుగులో డెబ్బై డెబ్బై శాతం ఉండబడే ఎస్సీల్లో మాదిగలకు మూడు రావాలి. కానీ కాంగ్రెస్ పార్టీ మూడు పార్లమెంట్ సీట్లలో మాదిగలకు అవకాశం ఇవ్వలేదు. మూడు పార్లమెంట్ సీట్లలో మాదిగలకు అవకాశం లేదు. ఒకటి పెద్దపల్లి మాదిగలకు ఇవ్వలేదు, రెండు వరంగల్ మాదిగలకు ఇవ్వలేదు, మూడు నాగర్ కర్నూలు మాదిగలకు ఇవ్వలేదు. చివరికి కంటోన్మెంట్ ఉప ఎన్నిక కూడా ఎస్సీ ఉప ఎన్నికల్లో కూడా మాదిగలకు అవకాశం ఇవ్వలేదు. ఒక్క మాటలు చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రంలో మాదిగల్ని పూర్తిగా విస్మరించి మాదిగలకు రాజకీయ ప్రాతినిధ్యం లేకుండా చేసింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మాదిగలు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాల్సిన అవసరం లేదని, కాంగ్రెస్ పార్టీని ఓడించాల్సిన అవసరం ఉన్నదనే విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. ఏనాడు లేని అవమానం అన్న చెప్పిండు. మనందరి నేత, మనందరి జాతి నేత, అందరికంటే సీనియర్ నేత మోత్కుపల్లి నరసింహన్ చెప్పిండు, ఏనాడు లేని అవమానం మాదిగలకు జరిగిందని చెప్పి ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి అనేసి మనం మర్చిపోవద్దు. గుండెలో ఎంత రగిలిపోతే, ఆవేదన ఎంత పెరిగిపోతే ఆయన కళ్ళల్లో నీళ్ళు వస్తాయో మనం అర్థం చేసుకోండి. ఎప్పుడూ యుద్ధంలో ఉన్న వీరుడిగా మాట్లాడతాడు కానీ ఎప్పుడు బాధతో ఆవేదనతో కళ్ళ నీళ్ళు తీసుకున్న సందర్భాలు తక్కువ ఉంటాయి. వంద సార్లు యుద్ధంలో గర్జిస్తాడు, కానీ రెండు మూడు సార్లు వచ్చిన ఆవేదన తట్టుకోలేక కళ్ళ నీళ్లు తీస్తుంటాడు. ఆయా సందర్భాల్లో హృదయం ఉన్నవాడు, ధైర్యం ఉన్నవాడే ఆ పని చేస్తాడు. ధైర్యం ఉన్నవాడు యుద్ధంలో వీరుడిలా మాట్లాడతాడు. హృదయం ఉన్నవాడు బాధను తట్టుకోలేని సందర్భం వచ్చినప్పుడు కళ్ళలో నీళ్ళు తీసుకుంటాడు. ఆ రెండు మనం నరసింహులను చూస్తున్నామంటే కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్లో అన్యాయం జరుగుతున్న విషయాన్ని ఎండగట్టడంలో మొదటి వరుసలో ఉన్న విషయం కూడా మనం మర్చిపోద్దని సహనం కోరుతున్నాను. ఎందుకు వెయ్యాలి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మాదిగలు? ఎందుకు వెయ్యాలి? కాంగ్రెస్ పార్టీలో ఉండబడి ఒక అత్యంత సీనియర్ నాయకుడు అని మన మోత్కుపల్లి నరసింహులు గారిని ఏడిపించిన కాంగ్రెస్, నూటికి డెబ్బై శాతం ఉన్న మాదిగలకు ఒక అవకాశం ఇవ్వని కాంగ్రెస్, ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలి? కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎందుకు మాదిగ పల్లెలకు రావాలి? వాళ్ళని ఎందుకు రానియాలి? అందువల్ల ఎట్టి పరిస్థితిలో మాదిగ జాతి బిడ్డలు ఎవరు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయద్దు. ఈ విషయంలో అదనంగా నేను నేతకాని వర్గాన్ని కూడా కలుపుతున్నా. కారణం కారణం ఏంది? ఇగో కాంగ్రెస్ పార్టీలో సిట్టింగ్ ఎంపీ దయాకర్ చేరిండు బీఆర్ఎస్ నుంచి మాదిగ. ఒక సిట్టింగ్ ఎంపీకి లేని విలువ నూటికి డెబ్బై శాతం మాదిగలు కాంగ్రెస్ పార్టీ మాదిగలు వరంగల్లో ఉంటే అందులో నుంచి ఒక సిట్టింగ్ ఎంపీ కాంగ్రెస్ చేరితే ఆయనకు లేని విలువ, ఊరికి ఒక ఓటు లేని ఊరికి ఒక ఓటు లేని కడియం సేరు కూతురికి ఇవ్వడం జరిగింది. అదే సమయంలో మీ అన్నగా చెప్తున్నా మీ అన్నగా చెప్తున్నా నేతకాని బీఆర్ఎస్లో ప్రజాస్వామ్యం లేదు, నియంతృత్వం ఉన్నది, కుటుంబ పాలన పెరిగిందని చెప్పి అక్కడి నుంచి ఒక సిట్టింగ్ ఎంపీ నేతకాని, ఒక సిట్టింగ్ ఎంపీ నేతకాని వెంకటేష్ కాంగ్రెస్లో చేరితే కాంగ్రెస్లో కూడా నేతకాని వాళ్ళకు విలువ లేకుండా పోయింది. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో మాదిగలు మొదటి స్థానంలో ఉంటే, రెండో స్థానం నేతకాని వాళ్ళు ఉంటే, మూడో స్థానం మాలలు ఉంటారు జనాభాలో. పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో జనాభాలో మొదటి స్థానం మాదిగ, రెండో స్థానం నేతకాని, మూడో స్థానం మాల. కానీ ఒక సిట్టింగ్ ఎంపీకి లేని విలువ, ఒక సిట్టింగ్ ఎంపీ నేతకాని వెంకటేష్కి లేని విలువ వివేకు కొడుకు ఉన్నది. ఒక సిట్టింగ్ ఎంపీ కాంగ్రెస్ దయాకర్కు లేని విలువ శ్రీహరి కూతురుకున్నది. శ్రీహరి కూతురు టిక్కెట్ తెచ్చుకునేంతవరకు కాంగ్రెస్లో సభ్యత్వం లేదు, కాంగ్రెస్ జెండా మోయలే. కాంగ్రెస్లో సభ్యత్వం లేదు, కాంగ్రెస్ జెండా మోయలే, కే కడియం షర్తో సహా మోయలే. కానీ సిట్టింగ్ ఎంపీ మాదిగకు లేదు, కానీ జెండా మొయ్యని కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం లేని వాళ్ళకి మాత్రం వరంగల్లో సీటు. రెండో స్థానం జనాభా గల నా నేతకాని వర్గం సిట్టింగ్ ఎంపీ కాంగ్రెస్ చేరితే సిట్టింగ్ ఎంపీకి లేని విలువ, ఒక నేతకాని వర్గం సంబంధించి సిట్టింగ్ ఎంపీకి లేని విలువ ఒక వివేకు కొడుకు మాత్రం వచ్చింది. వివేకు కొడుకు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఎన్నో కామెంట్ చేసిన చరిత్ర ఉన్నది. వివేకు కొడుకు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, వివేకు నిన్నటి వరకు కాంగ్రెస్కి వ్యతిరేకంగా మాట్లాడిన చరిత్ర, విమర్శలు పెట్టిన చరిత్ర, అవమానకరంగా తిట్టిన చరిత్ర వాళ్ళకు ఉన్నది. కానీ సిట్టింగ్ ఎంపీ నేతకాని వెంకటేష్కు లేని విలువ కాంగ్రెస్ను తిట్టిన, కాంగ్రెస్లో సభ్యత్వం లేని, కాంగ్రెస్ జెండా లేని వివేక్ కొడుకు మాత్రం టికెట్ వచ్చింది. ఇక మీ అన్నగా చెప్తున్నా, ఆ చెప్తున్నా, రాజ్యాంగం గురించి మాట్లాడు, రాజ్యాంగం గురించి మాట్లాడే నైతిక కాంగ్రెస్లో లేదు. రాజ్యాంగం గురించి మాట్లాడు. ఇవాళ మాగలరు నేత వాళ్ళందరూ రోడ్డెక్కి ఎండలు ధర్నా చేస్తుంటే హింస పక్కారు పట్టడానికి, ఈ యాన్ని పక్కారు పట్టడానికి రేవంత్ రెడ్డి గారే కొంతమంది కాంగ్రెస్లో ఉండబడే మాదిగ లీడర్లతోటి, ఇంకొంతమంది వ్యతిరేక లీడర్లతోటి గాంధీ భవన్ కాంగ్రెస్ భవన్లోనే ధర్నా చేస్తున్నారు. రాజ్యాంగానికి ప్రమాదం ఉందని చెప్పి, రాజ్యానికి ఏదో ప్రమాదం అని చెప్పి ఈ అంశాన్ని, ఎందుకంటే మాదిగలకు కట్టడి ఇవ్వలేదు అనే విషయం చర్చ జరుగుతుంది గ్రామాల్లో. ఈసారి మాదిగలు ఇంతకుముందు ఏ పార్టీలో ఉన్నా ఈసారి కాంగ్రెస్ పార్టీ మాత్రం ఓట్లు వేద్దండి, జాతి మొత్తం ఉంది అనుకుంటున్న సమయంలో ధర్నా జరుగుతుంది. ఓహో, ఈ ధర్నా ప్రభావం మళ్ళీ పోతే ఇక మాది పల్లకి కాంగ్రెస్ లీడర్లను రానివని చెప్పి భావించుకున్న రేవంత్ రెడ్డి తన భజన పనులతో ఇవాళ ధర్నా చేస్తున్నాడు. ఇక్కడ కేవలం తన దేశం రాజ్యాంగ ప్రమాదం వచ్చిందని కాదు, రాజ్యాంగానికి ప్రమాదం వచ్చిందని కాదు, మాదిగ నుంచి వ్యతిరేకత మరింత బలంగా పెరగకుండా అంటే డైవర్షన్. మాదిగ జాతి నుంచి బలమైన వ్యతిరేకత మరింత పెరగకుండా ఉండాలంటే డైవర్షన్. రాజ్యాంగానికి ప్రమాదం రాలేదు. కాంగ్రెస్ వల్ల మాదిగ ప్రమాదం వచ్చింది, కానీ రాజ్యాంగానికి మాత్రం ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి వల్ల రాజ్యాంగానికి ప్రమాదం రాలే, ఇది గ్యారంటీ. కాంగ్రెస్ వల్ల గతంలో రాజ్యాంగానికి ప్రమాదం వచ్చింది, కాంగ్రెస్ వల్ల గతంలో రాజ్యాంగ ప్రమాదం వచ్చింది. ఇందిరాగాంధీ రాజ్యాంగ పక్కన పెట్టి ఎమర్జెన్సీ తీసుకొచ్చింది, ప్రజాస్వామ్యం లేకుండా చేసి రాజ్యాంగ ప్రమాదం ఎక్కువ పట్టేసుకుంటే కాంగ్రెస్ ఉంటుంది. కానీ నరేంద్ర మోడీ గారి వల్ల రాజ్యాంగ ప్రమాదం రాలే, రాజ్యాంగాన్ని ఆయన పరిరక్షించాడు. నేను ధైర్యంగా తెలుసుకో, ఇవాళ రాజ్యాంగానికి రక్షణ కవచంగా నరేంద్ర మోడీ గారి మారిందని చెబుతున్నాను. రాజ్యాంగానికి రక్షణ కవచమే నరేంద్ర మోడీ గారు. చెప్పా. నేను దానికి వివరణ ఇస్తాను. ఇందిరాగాంధీ హయాంలో రాజ్యాంగం లేకుండా అయిపోయింది. కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారి వాళ్ళు నరేంద్ర గారే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి రాజ్యాంగానికి రక్షణ కవచంగా మారాడు. ఆయన ఏమన్నాడు? ఆయన రక్షణ కవచంగా మారిన అర్థం ఏంటిది? గౌరవ నరేంద్ర మోడీ గారి పాలన మీద విమర్శలు పెట్టడానికి అంశం దొరకకపోతే, విమర్శలు పెట్టడానికి దొరకకపోతే ఏ అంశాలు అప్పుడు ఏ దుష్ప్రచారం అని రాజ్యాంగాన్ని మారుస్తాం, రిజర్వేషన్ ఎత్తేస్తామని చెప్పి ఒక ఫేక్ సృష్టించి ఇవాళ ఒక దుష్ప్రచారమే ప్రచారంగా ముందుకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. అది నాకు తెలిసిన విషయం చెప్తూనే ఉన్నారు. ఎవరైతే ఫేక్ వీడియో సృష్టించారో వాళ్ళ కేసులు పడుతున్నాయి. ఆ కేసు పడే కాడ రేవంత్ రెడ్డి గారు కూడా ఆ కేసులో ఉన్నాడనడానికి సాక్ష్యం కనిపిస్తున్నది. అంటే ఆధారాలు లేని పనులు చేయడమే, ఆధారాల విషయాలు ప్రచారం చేయడమే, అది కేవలం దుష్ప్రచారానికి దాంతో లబ్ధి పొందడం మనకు మర్చిపోవద్దు. ఈ విషయాన్ని గమనించిన గౌరవ నరేంద్ర మోడీ గారు మనం ఐదు ప్రచారం చేసిన ఈ కాంగ్రెస్ సమాధానం చెప్పాడు, నేను రాజ్యాంగానికి రుణపడున్నా సూటిగా చెప్పేశాను. నేను ఈ దేశ భారత రాజ్యాంగం రు-, రుణపడున్నా, ప్రజాస్వామ్యాన్ని పార్లమెంటు నేను గౌరవిస్తున్నా. అందుకని నేను మొదటిసారి పార్లమెంట్ రోజు పార్లమెంటు లోపలికి వచ్చినప్పుడు ఆ పార్లమెంటు కాడ నేల మీద నత్తబెట్టి నేను రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాను ప్రమాణ స్వీకారం ప్రమాణం చేసి లోపలిపోయినాను అన్నాడు. అదే సమయంలో ఒకటి అన్నాడు, రాజ్యాంగం గొప్పది కాబట్టి, అంబేద్కర్ రాజ్యాంగం గొప్పది కాబట్టినే ఒక పేద కుటుంబం పుట్టిన నేను, ఒక ఛాయ్ అమ్ముకునే కుటుంబంలో నేను, నా తల్లి పక్క బేషన్ అమ్ముకు బేషన్ నోమి పూట కుటుంబంలో సాధిన కుటుంబం వచ్చిన నేను ఈ దేశానికి ప్రధానమంత్రి కాగలనంటే ఆ రాజ్యాంగం గొప్పతనం అని రాజ్యాంగాన్ని గౌరవిస్తానని చెప్పి ఆ రాజ్యం మీద ప్రమాణం చేశాను ఆ విషయం చెప్పేశాడు. మళ్ళీ ఏమన్నాడు? ఎవరో అంటుండ్రు రాజ్యాంగాన్ని తీసేస్తారు, రిజర్వేషన్ తీసేస్తారని చెప్పి. నేనంటున్నా నా జీవితం అంతకు రాజ్యాంగాన్ని కాపాడతా. ఎవరన్నా రాజ్యాంగాన్ని రిజర్వేషన్ ప్రదానం తీసుకొస్తే నన్ను అడ్డండి సార్, నేను నిలబెడతాను. అయిపోయింది. ఇది వారం నుండే చెప్తున్న మాట, ఇది వారం నుండే చెప్తున్నా, బలంగా చెప్తున్నాడు. రాజ్యానికి ప్రమాదం ఏ రూపంగా వచ్చినా దాన్ని కాపాడతాం. నా ప్రాణం ఉన్నంత వరకు జనానికి ప్రమాదం రాని, రిజర్వేషన్ ప్రమాదం రాని అని చెప్పి ఓపెన్గా చెప్తాడు వాడు. ఓ ఏ ప్రధానమంత్రి అంటే ఆ మాట నిలబెట్టుకున్నాడు. ఫుల్ తలాక్ తీసేస్తాడు, తీసాడు. రామ మందిరం నిర్మిస్తామన్నాడు, నిర్మించాడు. అటు త్రీ సెవెంటీ తీసేస్తాడు, తీసేసిండు. మహిళా బిల్లు తెస్తాడు, వచ్చిండు. అగ్ర కులాల పిల్లలకు రిజర్వేషన్ ఇస్తాను, ఇచ్చేసిండు. అదే సమయంలో రేపు ఎస్సీ వర్గీకరణ ఇస్తాను చేశాడు. ఆయన మాట రాజ్యాంగాన్ని మార్చాలి ఇంకో మాట్లాడు. రాజ్యాంగాన్ని మార్చి బీజేపీ పడే ఒక మాట్లాడు. ఎందుకు నాలుగు వందల సీట్లు వస్తే మాట్లాడంటారు? ఇప్పుడు నాకు నాలుగు వందల సీట్లు మాట్లాడాలనుకుంటే ఇప్పుడు నాకేం లేదా? బీజేపీకి బీజేపీ మొత్తాలకు ఇచ్చే సంఖ్య పెడితే నాలుగు అవుతున్నాయి కదా. అంత దుష్ప్రచారం చేసే వాళ్ళకి చెప్తున్నా, నేను రాజ్యాంగ ప్రమాదం తీసుకురాదు, మీ వల్ల ప్రమాదం వచ్చిన రాజ్యాంగానికి బాధ్యత నాదే, నా ఆల్రెడీ రాజ్యాంగాన్ని నిరసన పద్ధతి స్పష్టం చేశాడు. మరి అంత స్పష్టం చేసిన విషయం రోజు చూస్తూనే ఉన్నాడు. కానీ వాళ్ళ రాజ్యాంగ పరంగా రాజ్యాంగానికి ఏదో ప్రమాదం వచ్చిందని చెప్తున్నాడు. రాజ్యాంగ ప్రమాదం రాలే తెలిసి.